Hi, hello, నమస్తే, welcome to G R T V. అన్ని నేనే చేశాను అని చెప్పుకునే దరిద్రపు జబ్బు చంద్రబాబుకే ఉంది. దీన్నే భావదరిద్రం అని అంటారు. ఎవరో చేసిన దాన్ని తానే చేశానని చెప్పుకునే చంద్రబాబు అంతటి సిగ్గుమాలిన ముఖ్యమంత్రి మరొకరు ఉండరు అని వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి nandamuri lakshmi parvathi గారు అన్నారు.
పోలీస్ వ్యవస్థ తన బాధ్యత పూర్తిగా విస్మరించింది ఇతని ప్రభుత్వంలో. ఇతని అసమర్థతకి ఇది కూడా ఒక పెద్ద నిదర్శనంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. అంతా చేశామని చెప్పుకోవటం ఏంటండి? ఈ దరిద్రపు జబ్బు ఏంటండి వీళ్ళకి? అది ఒక దరిద్రమే నిజంగా, భావదారిద్ర్యం అంటామే. ఎవరో చేసింది నేను చేశానని చెప్పుకోవటం, ఎవడైనా ఎంత సిగ్గుమాలిన వాడు కూడా ఈ భూమి మీద పుట్టిన ఏ మనిషి అయినా చూడండి, అంతో ఇంత పౌరుషం ఉంటుంది, రోషం ఉంటుంది. అందువల్ల ఎవరో చేసిన పనులు నేను చేశానని వాడు ఎప్పుడూ చెప్పడు. నేను చేయగలను అంటాడు గొప్ప కోసం. చేస్తాడో చేయడో అది వేరే విషయం. నేను చేయగలను అంటాడు తప్ప ఇది నా వాళ్ళు చేసింది నేను చేశానని చెప్పుకునే దరిద్రం, భావదారిద్ర్యం అనేది ఈ ఒక్క ముఖ్యమంత్రిలో, ఇతని కొడుకులోనే, ఇద్దరిలోనే చూస్తా ఉన్నాము. ఇక్కడ మనం కొనబోతే కేజీ ఎంత ఉందండి? కేజీ వంద రూపాయలు తీసుకుంటున్నారు అరటిపళ్ళు. అంటే దళారుల వ్యవస్థను బాగు చేస్తా ఉన్నారు. ఆ దళారుల నుంచి భారీగా కమిషన్లేమో ముఖ్యమంత్రికి, ఆయన కొడుక్కి అందుతా ఉన్నాయి, వాళ్ళ ఎమ్మెల్యేలకి, మినిస్టర్లకి. ఈ విధంగా ఇక్కడుండే రైతు, తర్వాత కొనుగోలుదారులు, వీళ్ళిద్దరూ కూడా నష్టపోతా ఉన్నారు. ఖచ్చితంగా ఎక్కడ క్రమశిక్షణ లేదు, ఒక క్రమబద్ధత లేదు, ఒక న్యాయం లేదు. అన్యాయమే రాజ్యం ఏల్తా ఉంది. అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటూనే పోతున్నారు. లడ్డూ దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి వీళ్ళకి ఈవెంట్స్ ఎందుకండి? రోజు ఓ ప్రెస్ మీట్ పెట్టి మీరు తిట్టొచ్చు కదా. స్కూలు పోయి ఆ చిన్న పిల్లల ముందు, వాళ్ళ ముందు కూడా జగన్మోహన్ రెడ్డిని తిట్టడం ఏంటండి? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అంటే విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిందంట. ఓ కళ్ళ ముందు ఓ పక్క అంత పెద్ద స్కూలు, ఆయన చేసిన వసతులు ఇవన్నీ కూడా కనిపిస్తా ఉంటే మీరు వచ్చాక ఆ బాత్రూమ్లు ఎంత అసహ్యంగా ఉన్నాయి ఇప్పుడు. మేమైతే నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, తొందరగా మీరు దిగిపోండి రా బాబు, మీరుంటే ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఇంకా సర్వనాశనం అయిపోతుంది. మీ ముగ్గురు రిజైన్ చేస్తే ఆంధ్రప్రదేశ్ పాలు పోసినట్టు అవుతుంది. ఎలక్షన్లు వస్తాయి, చక్కగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా వస్తారు. భారత రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారి ఆశయాల్ని కంప్లీట్ గా అమలు చేసిన ఏకైక వ్యక్తి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆంధ్ర రాష్ట్రంలో.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.